కొంతమందిలో మూత్రంలో రక్తం పోవటం అనే సమస్య కనపడుతూ ఉంటుంది. ఇలా మూత్రంలో రక్తం పోవటాన్ని వైద్య పరిభాషలో హెమటూరియా అంటూ ఉంటారు. ఇలా మూత్రంలో రక్తం పోవటానికి అతి చిన్న కారణం నుంచి అతి పెద్ద కారణం వరకు ఉండవచ్చు. కొంతమంది సాధారణంగా వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు మూత్ర పరీక్ష చేస్తూ ఉంటారు. అట్లా చేసినప్పుడు మూత్రంలో ఆర్బీసీ పోతున్నాయి, లేకపోతే ఆర్బీసీ ప్రజెంట్ అని చెబుతూ ఉంటారు. మామూలుగా చూస్తే కనుకైతే మూత్రంలో రంగును మార్పును మనం గుర్తించలేం. దీనిని మైక్రోస్కోపిక్ హెమటూరియా అంటూ ఉంటారు. కొంతమందిలో అయితే మూత్రం రంగు క్లియర్గా రక్తం పోతున్నట్లుగా ఎర్ర రంగులో ఉన్నట్లుగా కనపడుతూ ఉంటుంది. దీనిని మ్యాక్రోస్కోపిక్ హెమటూరియాగా భావించవచ్చు. కొంతమందికి మూత్రంలో రక్తం పోవడంతో పాటుగా మంట, నొప్పి కూడా ఉంటుంది. అటువంటి సమయంలో పెయిన్ఫుల్ హెమటూరియాగా దీన్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమందికి మూత్రంలో రక్తం పోతుంది కానీ ఏ విధమైనటువంటి మంట కానీ నొప్పి కానీ బాధ కానీ ఉండదు. ఇటువంటి సమయంలో దీన్ని పెయిన్లెస్ హెమటూరియాగా భావించవచ్చు. కొంతమందికి మూత్రంలో మొదట ఒకటి రెండు చుక్కలు రక్తం పడి తర్వాత మామూలుగా మూత్రం అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో మొదట మూత్రం బాగానే వచ్చి చివర్లో ఒకటి లేదా రెండు చుక్కలు మూత్రం పడుతూ ఉంటుంది. కొంతమందికి అయితే మొదటి నుంచి చివరి వరకు కూడా రక్తం పడుతూ ఉంటుంది. ఈ రక్తం పడే తీరును బట్టి మూత్రం ద్వారా దీనిని టెర్మినల్ హెమటూరియా అని లేకపోతే కంప్లీట్ హెమటూరియా అని కానీ వైద్యులు గుర్తిస్తూ ఉంటారు. మరి ఇలా మూత్రం ద్వారా రక్తం పోవటానికి అనేక కారణాలు ఉంటాయి. మొదటగా చెప్పుకోవాలంటే కొన్ని రకాల వ్యాధులకి వాడేటువంటి మందుల వల్ల ఈ విధంగా జరగవచ్చు. అలాగే కొంత కొంతమందికి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడినప్పుడు కూడా ఇట్లా జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమందికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇలా సంభవించేటువంటి అవకాశం ఉంది. కొంతమందికి మూత్రపిండాలకి ఇన్ఫెక్షన్ సోకటం వల్ల, అంటే ఉదాహరణకి పైలోనెఫ్రైటిస్ వంటివి సోకటం వల్ల కూడా ఇలా రావచ్చు. మూత్రపిండాల యొక్క పనితీరు ఏదైనా మందగించినా, ఏవైనా లోపాలు ఏర్పడినా కూడా ఈ విధంగా సంభవించేటువంటి అవకాశం ఉంది. కొంతమంది పురుషుల్లో ప్రోస్టేట్ సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ విధంగా రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే మూత్రనాళంలో ఇన్ఫెక్షన్లు ఉన్నా, లేకపోతే మూత్రాశయంలో ఇన్ఫెక్షన్లు ఉన్నా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. సికిల్ సెల్ ఎనీమియా వంటి సమస్యలు ఉన్న వాళ్ళలో కూడా ఈ ఇబ్బంది కలగవచ్చు. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే క్యాన్సర్ వల్ల కూడా ఈ మూత్రంలో రక్తం పోయేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మూత్రపిండాల్లో క్యాన్సర్ ఉన్నా, లేకపోతే మూత్రాశయంలో గడ్డలు వంటివి ఉన్నా, లేకపోతే ప్రోస్టేట్ క్యాన్సర్లో కానీ ఈ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంటర్స్టీషియల్ సిస్టైటిస్ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ హెమటూరియా సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది అత్యంత సాధారణ సమస్య అయినా దీన్ని ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. మన పూర్వీకులు పూర్వం ఇలా మూత్రంలో రక్తం పోతోంది అంటే వేడి చేసిందని చెప్పి మంచినీరు ఎక్కువగా తాగమని, కొబ్బరి బొండం తాగమని, బార్లీ నీళ్లు తాగమని చెప్తూ ఉండేవారు. మరి నీరు సరిగా తీసుకోకపోయినట్లయితే నీరుడు చిక్కపడి రంగు మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హెమటూరియా సమస్య ఎవరికైనా ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.